అందరికీ నమస్కారం. రాతా కూత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వివిధ ప్రధాన పత్రికలో వచ్చిన ముఖ్యమైన కథనాలు చూద్దాం. ఆంధ్రప్రభ పత్రికతో మనం ఆరంభిస్తే ఈరోజు ప్రధానంగా ఈ పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన కథనాలు చూస్తే, రిటైర్డ్ ఉద్యోగులకు తీపి కబురు, సకాలంలో పెన్షన్, గ్రాట్యుటీ చెల్లింపు, జాప్యం జరిగితే జీపీఎఫ్తో సమానంగా వడ్డీ, బాధ్యులపై క్రమశిక్షణ చర్యలు, పెనాల్టీలు, న్యాయపరమైన చిక్కులుంటే పరిష్కారమైనప్పటి నుంచి లెక్కలు, ఆర్థిక శాఖ అనుమతితో మాత్రమే వడ్డీ మంజూరు, సవరించిన మార్గదర్శకాలతో కొత్త జీవో. రిటైర్ అయిన తర్వాత ఉద్యోగికి పెన్షన్ ఇవ్వడం కూడా ఘనత అన్నట్టుగా, గ్రాట్యుటీ సకాలంలో చెల్లించడం కూడా గొప్ప అన్నట్టుగా చెప్పుకునే పరిస్థితికి వచ్చాం. అయితే ఇది కూడా ఎంత మేరకు అమలవుద్ది, ఏ మేరకు రిటైర్ అయినటువంటి సిబ్బందికి ప్రయోజనం లే చేకూరుతుంది చూడాలి మరి. ఇక ఆ తర్వాత పెట్టుబడుల్లో రికార్డు ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో విశాఖలో రైడన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్ ఇరవై ఆరు ప్రాజెక్టులు, ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడులకి గ్రీన్ సిగ్నల్. పెట్టుబడులు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు, కానీ అవేమీ గ్రౌండ్ అవుతున్న దాఖలాలు కనిపించట్లా. సహజంగా పది నుంచి పదిహేను శాతం వరకు మొత్తం ఎంఓయూల్లో గ్రౌండ్ అవుతాయి. కానీ ఇప్పుడు ప్రకటిస్తున్న వాటిలో ఎన్ని అయ్యాయి? ఒకసారైనా Chandrababu దాని మీద ఒక ప్రకటన చేస్తే బాగుండేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా పదమూడు లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వస్తున్నాయని చెప్పినటువంటి నేపథ్యంలో అందులో ఇప్పటి వరకు గ్రౌండ్ అయినటువంటివి శంకుస్థాపన వరకు వెళ్ళి లేదంటే పనులు జరుగుతున్నటువంటి ఎన్ని అనే ప్రకటిస్తే అసలు లెక్క తేలుతుంది. ఈ లెక్కలో ప్రతిసారి ఎవరో ప్రపోజ్ చేస్తారు, ప్రపోజ్ చేసిన దాన్ని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేస్తుంది, యాక్సెప్ట్ చేసిన దాన్ని పెట్టుబడులు వచ్చినట్టుగా లెక్కల్లో చెప్తారు. కానీ నిజంగా అవి వస్తాయా, వస్తే ఎన్ని, ఇవి తేలాల్సిందే. ఇక వరల్డ్ గేట్వేగా ముంబై మారబోతుంది అంటూ నిన్న నవీ ముంబై ఎయిర్పోర్టు ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ చేసినటువంటి ప్రకటన. మిషన్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం, బ్రిటన్ ప్రధాని స్టార్మర్ నిన్న ఇండియాకు వచ్చారు. ఆయనకి పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య పూరితమైనటువంటి ఒప్పందం జరగబోతుంది అన్నట్టుగా ప్రకటించారు. ఇక ప్రధాని పర్యటన ఏర్పాట్లు అదిరిపోవాలి. మోదీ పర్యటన ఏర్పాట్లపై ముఖ్యమంత్రి సమీక్ష. మోదీ కర్నూలు, శ్రీశైలం ప్రాంతాల్లో పర్యటించబోతున్నారు. కల్తీ మద్యంపై వైసీపీ కుట్రలు, కల్తీ మద్యంతో మరణాలంటూ దుష్ప్రచారం, మంత్రులు తిప్పికొట్టాలి, ఆరోపణలపై విచారణ జరిపి నిజానిజాలు నిగ్గు తేల్చాలి, ఉన్నతాధికారులు మంత్రుల సమావేశంలో సీఎం Chandrababu. ఆఖరికి లిక్కర్ షాపులో మద్యం తాగుతూ చనిపోయినటువంటి వాళ్ళు, లేదంటే లిక్కర్ షాపు దగ్గర పడి శవాలుగా మారిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళెవరు మద్యం వల్ల కాదన్నట్టేనా? అవన్నీ మద్యం వల్ల జరుగుతున్నటువంటి మరణాలు కాదని చెప్పాల్సి ఉంటుందా?
మరి విపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో జే బ్రాండ్ మందు తాగడం వల్ల మొత్తం ప్రజల ఆరోగ్యం కోల్పోతున్నారు, హైదరాబాద్లో లేదంటే రాష్ట్రంలో కిడ్నీ బాధితులు, కాలేయం బాధితుల సమస్య పెరిగిపోయింది అంటూ మాట్లాడిన అనుభవం Chandrababu కు ఉంది కదా. మరి ఇప్పుడు లిక్కర్ షాపులను, అది కూడా అనంతపురం ఎంపీ బామ్మర్ది సొంత షాపులో, ఆయన లైసెన్స్డ్గా ఉన్నటువంటి షాపులో లిక్కర్ తాగుతూ అక్కడే కుప్పకూలిపోయినటువంటి కేసులు కూడా లిక్కర్ మరణాలు కాదు అని చెప్పాలా? ఏమనాలి అసలు దీన్ని? రాష్ట్రంలో మద్యం అయితే చాలా తీవ్రమైనటువంటి సమస్యగా మారింది. కల్తీ మద్యం ఇదేచ్ఛగా ఏరులే పారుతుంది. ఎంత దాకా అంటే మొలకల చెరువులో తంబళ్లపల్లిలో తయారు చేసినటువంటి లిక్కర్ని విజయవాడ వరకు తరలించి విజయవాడలో బాటిలింగ్ చేసి విజయవాడ ఇతర ప్రాంతాలకి అమ్మేటంత పరిస్థితి వచ్చిందంటే ఎంతగా లిక్కర్ మాఫియా నడుస్తుందో, కల్తీ మద్యం ఏ రేంజ్లో ఉందో అందరికీ ఇట్టే అర్థమవుతుంది. లేదంటే అక్కడ లిక్కర్ తయారు చేయడం ఏంది, ఇక్కడ దాకా తరలించడం ఏంది, ఇక్కడి నుంచి మళ్ళీ రీటైలర్స్కి అందించడం ఏంది, అసలు ఎంత యథేచ్ఛగా లిక్కర్ దందా. రోడ్లకు మహర్దశ, వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు. వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే రోడ్లకు మహర్దశ వచ్చేస్తుందంట. ఇప్పుడు ప్రభుత్వం ఎట్టయిందంటే రోడ్లు వేయడం మానేసింది. రోడ్లు వేసేదానికి బదులుగా గుంతలు పూడ్చడం అనే దానికి అలవాటు పడుతుంది. ప్రతిసారి వర్షాలు తగ్గినట్టునే గుంతలు పూడ్చడం, మళ్ళీ వర్షాలు రాగానే ఆ గుంతలన్నీ మళ్ళీ ఒక చెరువులు తలపించేలా మారిపోవడం, ఇదొక నిరంతర ప్రక్రియ అన్నట్టు. ఈ గుంతలు పూడ్చే పనిలోనే కాంట్రాక్టర్లకి ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దానికే మొగ్గు చూపుతున్నట్టుగా కనిపిస్తుంది. లేకపోతే వెయ్యి కోట్ల రూపాయలతో రాష్ట్రంలో రోడ్లన్నీ మహర్దశ అని ఆంధ్రప్రభ చెబుతుందంటే వెయ్యి కోట్లతో ఎంత మూల, ఎన్ని రోడ్లు, ఎంత మేరకు, ఏ రీతిన? Chandrababu రెండు వేల ఇరవై నాలుగులోనే వచ్చే సంక్రాంతి నాటికి మేము మొత్తం రోడ్లన్నీ గుంతలు లేకుండా మార్చేస్తాం అంటూ చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి వస్తుంది, కానీ ఇంకా అలాంటి అవకాశమే కనిపించట్లా. బాణసంచా ఫ్యాక్టరీల్లో విస్ఫోటనం, ఏడుగురు మృతి, మొత్తం ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. గాయపడినటువంటి వాళ్ళతో కలిపి చాలా తీవ్రమైనటువంటి విషాదం. ఇది కార్మిక శాఖ మంత్రి సొంత జిల్లాలోనే జరిగింది. అంటే కార్మిక శాఖ బాణసంచా తయారీ యూనిట్లలో భద్రతా ఏర్పాట్లను ఏ మేరకు పర్యవేక్షిస్తుంది, ఎంతవరకు నిరంతరం నిఘా ఉంచుతుంది, ఎంత మేరకు ఆ బాణసంచా తయారీ యూనిట్ యజమానులు నిబంధనలు పాటిస్తున్నారు, పాటించకపోతే కార్మిక శాఖ ఏం చేస్తుంది, వీటన్నిటికీ సమాధానం చెప్పాలి కదా. ఎనిమిది మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయినటువంటి ఈ ఘటన విషయంలో ప్రభుత్వం బాధ్యత ఎంత, కార్మిక శాఖ నిర్లక్ష్యం ఎంత, ఫైర్ సిబ్బంది ఏ మేరకు దానికి బాధ్యత వహిస్తారు, ఇవన్నీ ముఖ్యమైనటువంటి అంశాలు.
ఇక లిక్కర్ కేసులో మరో నిందితుడు పేరు చేర్చారు. ముంబైకి చెందిన అనిల్ చోక్రా పేరును చేరుస్తూ ఏసీబీ కోర్టులో సిట్టు మెమో. గతంలో ysrcp హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి కేసు ఇది. ఇప్పుడు Chandrababu హయాంలో జరుగుతున్నటువంటి లిక్కర్ దందా మీద మళ్ళీ కేసులు వస్తాయి, అది నెక్స్ట్ ఎపిసోడ్ అన్నట్టు. ప్రస్తుతం జగన్ హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ దందా నడుస్తుంది. అంబూజా సిమెంట్ ఫ్యాక్టరీ వద్దే వద్దు. అంబానీ సంస్థ ఇప్పటికే గంగవరం పోర్ట్ని జగన్ హయాంలో కాజేసింది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ని అంబానీకి కప్పగా అప్పగిచ్చే ప్రయత్నం జరుగుతుంది అనే వార్తలు ఉన్నాయి. సరిగ్గా ఆ స్టీల్ ప్లాంట్కి ఈ గంగవరం పోర్ట్కి చేరువలో అంబూజా సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టేదానికోసం పూనుకున్నారు. సిమెంట్ ఫ్యాక్టరీ అంటే జనావాసాల మధ్యలో, అందులోనూ విశాఖ నగర పరిసరాల్లో ఏర్పాటు చేయడానికి పూనుకుంటున్నారంటే ఎంతగా ఎన్ని నిబంధనలు ఉల్లంఘించి సాగుతున్నారో, అందుకు ప్రభుత్వాలు ఎంతగా ఒత్తాసు పలుకుతున్నాయో, ఈ పరిస్థితి మీద ప్రజలు ఎంత ఆగ్రహంతో ఉన్నారో నిన్నటి పెద్ద గంట్యాడ ఘటన మనకి చాటుతోంది. మొత్తం ఆ ప్రాంతం అంతా అదానికి అప్పగిచ్చేస్తారా అనే అనుమానం కలుగుతుంది. అంతగా మొత్తం పెద్ద గంట్యాడకి చేరువలో ఇలాంటి ఒక సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణానికి అనుమతించడం అంటే, అందుకోసం ప్రజాభిప్రాయ సేకరణకి ప్రభుత్వం పూనుకోవడం అంటే ఎంతగా ఏ రేంజ్లో నడుస్తుందో వ్యవహారం చూడొచ్చు మనం. ఇక మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్ నోబెల్, కెమిస్ట్రీలో నోబెల్ ప్రైజ్ వరుసగా ఈసారి అన్ని ముగ్గురు ముగ్గురికి ఇస్తున్నారు. మరి నోబెల్ శాంతి బహుమతి ఎంతమందికి ఇస్తారో చూడాలి. విశాఖలో హైటెన్షన్, నేడు ysrcp అధినేత జగన్ పర్యటన, పోలీసుల షరతులు, పరిమితి అనుమతులు, ఆంక్షలపై వైకాపా నేతల ఆగ్రహం. వీళ్ళు కూడా వైకాపానే రాస్తున్నారు. ఆంధ్రప్రభ కూడా చాలా విడ్డూరు. తెదేపా అని రాస్తారు, మరి TDP అని రాయాలి కదా, భాజపా అని రాస్తారా, బీజేపీ అని రాస్తారు కదా. అంటే వైకాపా అంటే ఒక పత్రిక, ఈనాడు లాంటి ఒక ఇన్ఫ్లుయెన్సర్ సంస్థ ఒక ఒక పదాన్ని, ఒక భాషని ప్రయోగిస్తే దాన్ని మిగిలినటువంటి వాళ్ళు ఎలా అనుసరిస్తారో ఆంధ్రప్రభ అనుభవం మనకి చాటుతోంది. వైద్య కళాశాలను పీపీపీలో నిర్మిస్తే తప్పేంటి? నిధుల కొరత కారణంగా ఆ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. వనరుల లేమితో కోర్టు భవన నిర్మాణాలే నిలిచిపోయాయి. హైకోర్టు ఘాటి వ్యాఖ్యలు, టెండర్ల ఖరారుపై స్టే ఇచ్చేందుకు నిరాకరణ. పీపీపీలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వాళ్ళకు అప్పగిచ్చే ప్రయత్నం మీద ప్రజల్లో తీవ్రమైనటువంటి అభ్యంతరాలు ఉన్నాయి. అయితే దీని మీద వసుంధర అనేటువంటి ఒక సామాజికవేత్త ఏపీ హైకోర్టులో పిల్లు దాఖలు చేశారు. ఆ పిల్లు మీద నిన్న ఏపీ హైకోర్టు స్పందిస్తూ స్టే ఇచ్చేదానికి నిరాకరించింది. ప్రభుత్వం దగ్గర నిధులు ఉండాలి కదా నిర్మాణాలు చేయాలంటే, కోర్టు భవనాల నిర్మాణమే అర్ధాంతరంగా ఉంది డబ్బులు లేక, ఇక మెడికల్ కాలేజీల నిర్మాణం ఎలా? ఇది ఏపీ హైకోర్టు ప్రశ్న. ఏపీ హైకోర్టు గురించి ఒక అంశం మీకు ఇక్కడ చెప్పాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో కొత్తగా ప్రారంభించిన ఐదు మెడికల్ కాలేజీల్లో జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో కొన్ని సీట్లు ప్రైవేటు వాళ్ళకి, అంటే కా పేమెంట్ పద్ధతిలో అప్పగించేదానికి పూనుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో అప్పుడు విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో బీసీ కేటగిరీ సీట్లని గవర్నమెంట్ కాలేజీల్లో ప్రవేశపెట్టారు. ఆ ప్రవేశపెట్టినప్పుడు ఇది తప్పు, ఇది రాజ్యాంగ విరుద్ధం, రిజర్వేషన్లు కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది, ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్లో ఇలాంటి నిబంధనలు తగదు అన్నట్టుగా కొంతమంది మెడికోస్ పేరెంట్స్ ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషను ఎప్పటికీ తేలలేదు. రెండు వేల ఇరవై మూడు అడ్మిషన్లో నష్టపోతున్నామంటూ విద్యార్థులు హైకోర్టుకి వెళ్తే ఎప్పటి వరకు ఆ పిటిషన్ తేల్చలేదు. ఇదే చీఫ్ జస్టిస్ ధీరజ్ కుమార్ ఠాకూర్ ఆయన బెంచ్ ముందే ఉంది. కానీ ఇప్పటికీ ఆ పిటిషన్ వాయిదాల మీద వాయిదాలే తప్ప ఎటువంటి నిర్ణయం ప్రకటించలేదు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ప్రవేశపెట్టడమే నేరం అంటూ కోర్టుకెళ్తే ఆ కేసులో తీర్పు చెప్పినటువంటి ఏపీ హైకోర్టు ఇప్పుడు పీపీపీకి వ్యతిరేకంగా తీర్పిస్తుందా, వ్యతిరేకంగా మాట్లాడుతుందా? అది అంత అత్యాస అవుతుంది. కానీ స్టే ఇవ్వలేదు. కానీ కేసు విచారణని ఈ నెల ఇరవై తొమ్మిదికి వాయిదా వేశారు. ప్రభుత్వానికి పూర్తి వివరాలు తెలియజేయాలని నోటీసులు అయితే వచ్చాయి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇక ఏఐతో సరికొత్త మలుపులు రాబోతున్నాయి. ఏఐతో ఒకవైపు ఉద్యోగాలు పోతే నష్టం వస్తుందని చెప్తూనే రెండవ పక్క చాలా ప్రయోజనాలు ఉండొచ్చు అనే కథనాలు మనం చూస్తున్నాం. పేద విద్యార్థులకు ఇన్ఫోసిస్ ట్యాబ్లు, జగన్మోహన్ రెడ్డి హయాంలో స్టూడెంట్స్కి ట్యాబ్స్ ఇస్తే మొత్తం వ్యవస్థ నాశనం అయిపోయినట్టు, స్టూడెంట్స్ అంతా దిగజారిపోయినట్టు, దాన్ని దుర్వినియోగం చేసేస్తున్నట్టు, విద్యా వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా మారిపోయినట్టు. ఇదే ఈనాడు పత్రికలో కూడా కథనాలు వచ్చాయి. Chandrababu, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ మాట్లాడని రోజులు లేవు. కానీ ఇప్పుడు ఇదే ప్రభుత్వంలో మళ్ళీ ట్యాబ్లు, అప్పుడు బైజూస్ ట్యాబ్లు, ఇప్పుడు ఇన్ఫోసిస్ ట్యాబ్లు అట. ట్యాబ్స్లో పెట్టే కంటెంట్ ఇప్పుడు ఇన్ఫోసిస్ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇస్తారట. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం అంతా అన్ని ప్రభుత్వ స్కూళ్లలోనూ ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ ఏకకాలంలో ట్యాబ్లు పంచారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మాత్రం ప్రయోగాత్మకంగా మంగళగిరి నియోజకవర్గంలో మొదలెడతారట. సాంకేతిక పరిజ్ఞానంలో ప్రతిభావంతులుగా తీర్చిదిద్దే యత్నం అంట. అంటే Chandrababu చేస్తే అది టెక్నికల్గా పిల్లల్ని అభివృద్ధి చేయడం, జగన్మోహన్ రెడ్డి జరిగితే అది పిల్లల్ని పక్కదారి పట్టించాడు, అది మొత్తం వాళ్ళ భౌతవ్యాన్ని నాశనం చేసాడు. ఇది ఇది ఎక్కడి ఇది ఎక్కడి పద్ధతి? చాలా ఎంత బాహాటంగా రాతలు రాస్తారో. ఏడాదిన్నర క్రితం వరకు ఆ ట్యాబుల వల్ల ఎంతో నష్టం జరిగిపోయింది, ట్యాబుల వల్ల విద్యార్థులు గేమ్లు ఆడుకోవడం, ఇతర రకాల యాప్స్లో పడిపోవడం, అట్లా దుర్వినియోగం చేసేసి మొత్తం విద్యా వ్యవస్థ నాశనం అయిపోయింది అని రాసిన ఈనాడులోనే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒక్క నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇస్తే దుర్వినియోగం అయిపోయినట్టు, కేవలం ప్రయోగాత్మకం పేరుతో మంగళగిరిలో మొదలెడితే ఇది చాలా మేలు అన్నట్టు.
ఎట్టా ఉంటే చూడండి, ఒకే పత్రికలో ఒకే అంశాన్ని ఎంతగా ట్విస్ట్ చేసి, ఎంతగా తమకు అనుకూలంగా, తమకు నచ్చిన వాళ్ళు ఉంటే అదే విషయాన్ని ఒక రకంగా, తమకు గిట్టని వాళ్ళ విషయంలో మరో రీతిన ఎక్కడ ఎలా ఏ పద్ధతిన కథనాలు ఇస్తారో ఇదొక ఉదంతం, ఉదాహరణ అన్నట్టు. ఇక మిగిలినటువంటి కథనాల్లో రాష్ట్రానికి ఒక లక్ష పద్నాలుగు వేల కోట్లు పెట్టుబడులు వచ్చినట్టు వచ్చేసినట్టే. ఇక మళ్ళీ చూద్దాం ఎప్పుడు వస్తాయో. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైన కథనాలు. ఇక andhrajyothy పత్రికలో మనం చూస్తే పాకిస్తాన్కు అమెరికా క్షిపణులు. గడిచిన కొన్ని కొంతకాలంగా పాకిస్తాన్ దౌత్యపరంగా అనేక రకాల మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తుంది. ఇండియా ఎటూ తేల్చుకోలేక, అటు అమెరికాకు పూర్తిగా వ్యతిరేకంగా ఉండలేక, అమెరికాకి ఎక్కడ కోపం వస్తుందోనని చెప్పి అణిగిమణిగి ఉంటూ, రెండో వైపు రష్యా చైనాలతో పూర్తిగా చేతులు కలపలేక మధ్యస్థంగా ఉండిపోతుంది. పాకిస్తాన్ మాత్రం పూర్తి అమెరికా అనుకూల టర్న్ తీసుకుని అమెరికా నుంచి ప్రయోజనాలు పొందుతుంది. సౌదీ అరేబియాతో నేరుగా ఒప్పందాలు కుదుర్చుకుంది. తుర్కియాతో ఇంకా తన స్నేహాన్ని మెరుగుపరుచుకుంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు పాకిస్తాన్ దౌత్యపరమైనటువంటి ప్రయోజనాలు పొందుతున్నటువంటి అంశం మనం ఇక్కడ చూడొచ్చు. పెట్టుబడుల ధమాకాట ఎన్నొస్తాయో మరి, లాస్ట్ ఇయర్ ప్రకటించినవే ఇంకా ఇప్పటికీ గ్రౌండ్ కూడా కాలేదు, ఏవైతే ఎప్పటికవుతాయో కూడా తెలియదు. నకిలీకి నాడే నాంది. జగన్ జమానాలోనే నకిలీ మద్యం తయారీ మొదలు. మరి జమ జగన్ జమానాలో నకిలీ మద్యం తయారీ మొదలైతే ఏడాదిన్నరగా Chandrababu ఏం చేస్తున్నట్టు? గుడ్డుగుర్రం పళ్ళేం తోవట్లేదు కదా. ఆ నకిలీ మద్యాన్ని నియంత్రించడంలో ఎందుకు విఫలమైనట్టు? నకిలీ మద్యం ఎక్కడ కర్ణాటక సరిహద్దుల నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతటా వ్యాపించడానికి కారకులెవరు? మూడు నెలల కిందటే విజయవాడలో మొత్తం డెన్న పెట్టి ఒక పెద్ద వ్యవహారం కుటీర పరిశ్రమ కన్నా మించి ఈ వ్యవహారం నడుపుతున్నారని ఏసీబీ రిమాండ్ రిపోర్ట్లో రాస్తే andhrajyothy మాత్రం అబ్బెబ్బే మూలాలు జగన్ దగ్గరే ఉన్నాయి, జగనే అసలు కారకుడు, ఈ కల్తీ సారాకి కల్తీ లిక్కర్కి అసలు జగనే ఆద్యుడు అని చెప్పే ప్రయత్నానికి పూనుకోవడం ఎంత విడ్డూరంగా ఉంటుంది చూడండి. అంటే Chandrababu నేరం లేదు అని కప్పిపుచ్చడానికి ఎన్నెన్ని రకాల విన్యాసాలు చేస్తారో ఇదొక ఉదాహరణ అన్నట్టు. హైదరాబాద్ విజయవాడ హైవే విస్తరణకు పదివేల కోట్లు, ఆందోళ మైసమ్మ గుడి నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడి దాకా ఆరు లేన్ల వెడల్పు, రెండు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల పొడవుతో హైవే విస్తరణ, ఒక్కో కిలోమీటర్కి నలభై నాలుగు కోట్ల రూపాయల చొప్పున వ్యయం ప్రాథమిక డిపిఆర్లో వెల్లడి. అమరావతి రోడ్ల కన్నా తక్కువే. అమరావతిలో ఒక్కొక్క కిలోమీటర్ రోడ్డుకి అరవై కోట్ల పైన వెచ్చించిన అనుభవాలు ఉన్నాయి. ఇక్కడ ఇంకా నలభై నాలుగు కోట్లేనట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన రోడ్లకి వెయ్యి కోట్లు, ఇందాక మాట్లాడుకున్న కదా. కుల వివక్షకు దళిత ఐపీఎస్ బలి. కుల వివక్ష ఎంత ఉధృతంగా ఉంటుందో, ఎంత తీవ్రంగా ఉంటుందో, ఎంత అరాచకంగా ఉంటుందో మరొక ఉదాహరణ అన్నట్టు. ఈయన తెలుగువాడు, ఈ తెలుగు ఆఫీసర్ ప్రస్తుతం హరి హర్యానా క్యాడర్లో పనిచేస్తున్నారు. Twenty twenty one batch I P S officer. ఆయన భర్త కూడా, ఆయన భార్య కూడా ఐపీఎస్ అధికారిని, ప్రస్తుతం జపాన్లో పర్యటనలో కూడా ఆమె ఉన్నారు. అలాంటి ఐపీఎస్ అధికారిని కేవలం కులం కారణంగా ఎంతగా హింసించారో, ఎంత ఆవేదన పరిచారో, చివరికి ఆయన ఆత్మహత్య చేసుకునేదాకా పరిణామాలు దారితీశాయి. దీనికి ఎవరు ఏం చెప్తారు? ఎంత ఘోరమైనటువంటి విషయం ఇది. మన సమాజంలో ఇంకా కులం ఎక్కడుంది, కులం ఏంటి, ఈ రోజుల్లో కులాల మాట ఏంటని మాట్లాడి ఒక సన్నాయి నొక్కులు నొక్కేటంటే వాళ్ళందరికీ ఇది ఒక గుణపాఠం కావాలి. కులం ఇందు గలదందు లేదని సందేహం వలదు అన్నట్టుగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నుంచి సీనియర్ ఐపీఎస్ అధికారి వరకు ఎవరిని ఆ కుల జాడ్యం వదిలిపెట్టడం లేదు అని ఈ ఉదంతాలు మనకి చాటుతున్నాయి. చాలా తీవ్రమైనటువంటి చండీగఢ్లో రివాల్వర్తో కాల్చుకుని పూరన్ కుమార్ ఆత్మహత్య, వెంటాడి వేధించిన సీనియర్ ఐపీఎస్ అధికారులు. తాజాగా మద్యం కాంట్రాక్టర్ ఫిర్యాదుతో నమోదైన లంచం కేసులో కుమార్ పేరు, ఎనిమిది పేజీల సూసైడ్ నోట్ రాసిన ఐపీఎస్. ఇవి ఈరోజు andhrajyothy పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన కథనాలు. ఇక సాక్షిలో చూస్తే, సాక్షి పత్రికలో ఈరోజు వరల్డ్ కప్, ఉమెన్స్ వరల్డ్ కప్లో TeamIndia జట్టు సౌత్ ఆఫ్రికాతో ఆడబోతుంది. దానికి సంబంధించిన కథనం. అంతా వారే చేశారట. నకిలీ మద్యం రాకెట్ వ్యవహారంలో సర్కారు కనికట్టు, చిన్న చిన్న వారిపై కేసులు నమోదు చేసి తూతూ మంత్రంగా రిమాండ్ రిపోర్టు సమర్పించేశారు. చేతులు దులుపుకునే ప్రయత్నంలో ఉన్నారు. మరి Telugudesam పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డిని, ఆయన ముఖ్యమైనటువంటి అనుచరుడు కట్టా నాయుణ్ణి, వీళ్ళందరినీ, సురేంద్ర నాయుడిని, వీళ్ళందరినీ ఎందుకు పార్టీని సస్పెండ్ చేశారు? పార్టీని సస్పెండ్ చేశారంటే వాళ్ళు లిక్కర్ స్కామ్లో దోషులు అన్నట్టే కదా, లిక్కర్ స్కామ్లో వేలెట్టినట్టే కదా. లిక్కర్ స్కామ్లో వేలెట్టి లిక్కర్ స్కామ్ నుంచి భారీగా ముడుపులు దందుకున్నప్పుడు వాళ్ళ మీద కేసు పెట్టారా? ఇప్పటి వరకు ఎందుకు పెట్టలేదు? అరెస్టు ప్రయత్నాలు ఎందుకు జరగలేదు? ఈ కేసు బయటపడి ఇప్పటికి పది రోజులు అవుతోంది. ఆ కేసు బయట పెట్టినందుకు గాను అక్కడ ఎక్సైజ్ అధికారిని బదిలీ చేయిస్తారు, వెంటనే పోస్ట్ నుంచి తొలగించేశారు. ఈ కేసు బయటకు వచ్చిన తర్వాత ఆ డెన్నలన్నీ ఎక్కడెక్కడ బయట ఉన్నాయో, దానిమ్మ తోటల్లో బయటపడినటువంటి ఆ లిక్కర్ డెన్ను వెలుగులోకి తెచ్చినటువంటి అధికారిని బదిలీ చేసేసారు, ఆమె మీద చర్యలు తీసుకున్నారు. కానీ మరి ఆ లిక్కర్ నిందితుల్ని Telugudesam పార్టీ ముసుగులో మొత్తం దందా నడిపినటువంటి ఈ ముగ్గురు మీద ఇప్పటి వరకు కేసు పెట్టి అరెస్ట్ వరకు ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు అంటే అంతే, ఆటోలు తిప్పొద్దు, ఫ్లెక్సీలు కట్టొద్దు, మాజీ సీఎం ys jagan పర్యటన అడ్డుకునేందుకు కూటమి సర్కారు కుయుక్తులు.
జగన్మోహన్ రెడ్డి పర్యటన విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేక పిల్లి మొగ్గలేసింది. మొదటేమో అసలు రోడ్లో పర్మిషన్ ఇవ్వమన్నారు, హెలికాప్టర్లోనే రావాలన్నారు, ఆ తర్వాత పలానా రోడ్లో మాత్రమే రావాలన్నారు, ఆ తర్వాత ఇన్ని వాహనాలతో మాత్రమే ఉండాలన్నారు. అనేక అనేక రకాలుగా అంటే పర్యటన గందరగోళంలో పరిచే ప్రయత్నానికి ప్రభుత్వం పూనుకున్నట్టుగా కనిపించింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం వెళ్తారు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ నిర్మాణ పనుల్ని పరిశీలిస్తారు. నిర్మాణం అర్ధాంతరంగా ఏడాది కాలం పైగా నిలిచివే నిలిపివేసినటువంటి తీరు మీద ఆయన నిరసన తెలుపుతారు. అక్కడి నుంచి ఆయన నేరుగా కేజీహెచ్కి వెళ్ళి కేజీహెచ్లో చికిత్స పొందుతున్నటువంటి కురుపాం గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థుల్ని పరామర్శిస్తారు. పచ్చకామెర్ల వ్యాధి కారణంగా సురక్షిత మంచినీరు లేకపోవడం వల్ల వంద మందికి పైగా విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళ విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తూ ఈరోజు విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో పర్యటిస్తున్నారు. ఇక వైద్య కళాశాల రక్షణకు ఇది పోరుబాటగా సాక్షి రాసింది. పదిహేనో తారీఖు నుంచి నిరవధిక సమ్మె. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయులు రోడ్డెక్కేశారు, పిహెచ్సి వైద్యులు సమ్మెలో ఉన్నారు, విజయవాడలో రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నారు. ఇంకొక వైపు పంచాయతీ సచివాలయ, వార్డు సచివాలయ సిబ్బంది తీవ్రమైనటువంటి రీతిలో నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళందరికీ తోడు ఇప్పుడు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు, విద్యుత్ ఉద్యోగులు జేఏసీ ఇప్పుడు పదిహేనో తారీఖు నుంచి సమ్మెకు పూనుకుంటాం అని సిద్ధమవుతోంది. నిన్న జరిపినటువంటి చర్చల్లో మేము కొత్తగా వచ్చాం కాబట్టి ఈ సమస్యలన్నీ ఇప్పుడే పరిష్కరించలేం, కొంత సమస్య ఇవ్వండి, కొంత సమయం ఇవ్వండి అని అడిగారట. ఆ సిఎండి, వివిధ డిస్కామ్ల అధికారులు వీళ్ళంతా కలిసి. అయితే ఆల్రెడీ కార్మిక సంఘాల తరపున పదిహేనో తారీఖుని సమ్మె చేస్తామని నోటీస్ ఇచ్చారు కాబట్టి మేము సమ్మె నోటీస్ ప్రకారంగా ముందుకెళ్తాం అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. మరి నిజంగా సమ్మె జరిగితే విద్యుత్తులో సమ్మె అంటే చాలా తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుంది. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యూహం వ్యవహారం. భారత్తో యుద్ధం తప్పదు, పాకిస్తాన్ కామెంట్. జేఈ సిలబస్ మార్చాల్సిందే. జేఈలో ఇప్పుడు ఉన్నటువంటి సిలబస్ కారణంగా అటు మెయిన్స్లోని ఇటు అడ్వాన్స్లోను విద్యార్థులు సతమతమవుతున్నారు, మార్చాల్సిందే అనేటువంటి అభిప్రాయం అందులో వినిపిస్తోంది. ఇక మిగిలినటువంటిది కోనసీమలో ఘోరం, అదానీ సిమెంటుపై జనాగ్రహం. తర్వాత ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయంటూ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ. బీహార్ ఎన్నికలతో మోడీ ప్రభుత్వ పతనం ప్రారంభం కాబోతుంది అంటూ సిపిఎం నాయకుడి కామెంట్. అనంతపై కార్పొరేట్ పడగ, సౌర విద్యుత్ ఉత్పత్తి కంపెనీలకు అరవై ఐదు వేల ఎకరాలు కేటాయించారు. పరిశ్రమల పేరిట మరొక ఇరవై వేల ఎకరాల భూమిని తీసుకుంటున్నారు. సాగు భూములు కోల్పోయి రైతన్నల వలసబాట.
అనంతపురంలో వేలాది ఎకరాల్ని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నంలో Chandrababu సర్కారు ఉంది అనేటువంటి కథను ఇక్కడ మనం చూడొచ్చు. ఇక Chandrababu పాలనలో అవినీతి పెరిగింది. ఇది అధికారికంగా చేసినటువంటి సర్వేలో ఐవీఆర్ఎస్ ద్వారా ప్రభుత్వమే నిర్వహించినటువంటి సర్వేలో వెల్లడైనటువంటి అంశం. మొత్తం రెవెన్యూ శాఖ తీరులో ఐవీఆర్ఎస్ క్యూఆర్ క్యూఆర్ కోడ్ ద్వారా ఈ వివరాలన్నీ సేకరించారు. ఇందులో చూస్తే సేవకు విఆర్ఓ డబ్బు అడిగారా? రెండు వేల ఇరవై నాలుగు జూన్లో, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గద్దె దిగి కూటమి పాలన వచ్చిన రోజుని ఇరవై నాలుగు శాతం మంది ఆ రోజుల్లో డబ్బు అడిగారని చెప్తే ఇప్పుడు ముప్పై ఐదు శాతం మంది, అంటే ఎంత అవినీతి పెరిగింది చూడండి. ముప్పై మూడు శాతం అవినీతి Chandrababu పాలనలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో అవినీతి ఎలా పెరిగిందో ప్రభుత్వం చేసినటువంటి సర్వేలో వెల్లడవుతుంది. ఇది ఎవరో ఆరోపణ ఇంకేంటో కాదు, అధికారికంగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి కథను చూసారా? సర్వేయరు సర్వే చేసినప్పుడు డబ్బులు అడిగారా? అప్పట్లో అంటే ఏడాదిన్నర క్రితం ఇరవై రెండు శాతం మంది డబ్బు అడిగి అడిగారని చెప్తే ఇప్పుడు ముప్పై ఒక్క శాతం మంది డబ్బు అడిగినట్టుగా చెప్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో Chandrababu పాలనలో అవినీతి ఎంతగా పెరిగిందో, ఏ మోతాదులో పెరిగిందో ఈ డేటా చెప్తుంది. ఇది ఎవరో సృష్టించిందో ఇంకెవరో దీన్ని క్రియేట్ చేసిందో ఎక్కడా కాదు, పూర్తిగా అధికారికంగా ప్రభుత్వం తీసినటువంటి లెక్కలు, ఈనాడు పత్రికలో వచ్చినటువంటి డేటా. విఆర్ఓలు డబ్బులు అడిగి, సర్వేయర్లు డబ్బులు అడిగి, తహసీల్దారు డబ్బులు గుంజి, ఇంకా సామాన్య రైతులు రెవెన్యూ శాఖ నుంచి సర్వే సేవలు ఎట్లా పొందాలా, ఏ రీతిని సాగాలా చూడండి. అవినీతి ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై ఐదు శాతం విఆర్ఓల దగ్గర అవినీతి పెరిగింది. సర్వేయర్ దగ్గర ఇరవై ఒక్క శాతం నుంచి ముప్పై రెండు శాతానికి పెరిగింది. అంటే ఎంతెంత అవినీతి Chandrababu పాలనలో పెరిగిపోయిందో ఈ డేటా మనకి చాటుతుంది. మరి ప్రభుత్వం ఏం చెప్తుంది దీనికి? ఎంతగా అవినీతి పెరుగుతుంటే మరి అది అడ్డుకట్ట వేయలేనటువంటి ప్రభుత్వాన్ని ఏమనాలి అసలు? ఇక మిగిలినటువంటి కథనాల్లో జీవో ఒకటిని రద్దు చేయండి, లూలు సంస్థకి విజయవాడలో భూములు ఇచ్చినటువంటి దాని మీద కుదరదు, ఆ జీవో రద్దు చేయాలి అంటూ వడ్డే శోభనాద్రీశ్వరరావు మాజీ మంత్రి ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. డిసెంబర్ మూడు నాటికి కేసు వాయిదా పడింది. సర్వే రాళ్లు లేక తేల్చలేకపోతున్నాం, రాజధానిలో వెనుదిరిగిన సర్వే అధికారులు పొరపాటు జరిగిందని అంగీకారం. రాజధాని ప్రాంతంలో మందడం ఏరియాలో రైతులు భూములు ఇవ్వనటువంటి, సిఆర్డీఏకి భూములు ఇవ్వడానికి నిరాకరించిన రైతుల భూముల్ని కూడా CRDA అధికారులు తమ భూముల్లో కలిపేసుకున్నటువంటి తీరు మీద ఇద్దరు రైతులు ప్రపంచ బ్యాంక్ బృందానికి ఫిర్యాదు చేశారు. దాంతో ప్రపంచ బ్యాంక్ ఆదేశంతో ఆంధ్రప్రదేశ్ సర్వే శాఖ రంగంలోకి దిగింది. తీరా నిన్న అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ రాళ్లు లేవు కాబట్టి మేము తేల్చలేం, పొరపాటు అయితే జరిగింది కానీ ఎక్కడ ఎంత భూమి ఎవరి దగ్గర ఎలా కలిసిందో మేము తేల్చలేం అంటూ చేతులెత్తేసినట్టుగా ఈ కథనం సారాంశం. ఇక ప్లాన్ జనార్దన్ రావుది జయచంద్రారెడ్డికి మద్యం సొమ్ముల్లో వాటా andhrajyothyలో రాశారు. మరి ఆ జయచంద్రారెడ్డి మీద ఇంకా కేసు పెట్టడానికి ఎందుకు నాంచుతున్నారు? పది రోజులుగా ఈ ఎపిసోడ్ ఎందుకు?
తాత్సారం చేస్తున్నారు. ఎమ్మెల్యే యార యార్లగడ్డ తీరు వివాదాస్పదం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఎమ్మెల్యేలు యథేచ్ఛగా రెచ్చిపోతున్నారు, హద్దులు మీరిపోయారు, అధిష్టానాన్ని కూడా లెక్క చేయట్లేదు, ఎవరిని ఖాతరు చేయకుండా చెలరేగిపోతున్నారు అని అనేక రకాల కథనాలు ఉన్నాయి. అదే పరంపరలో ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గన్నవరం నుంచి తొలిసారిగా అసెంబ్లీకి గెలిచినటువంటి యార్లగడ్డ వెంకట్రావు, Telugudesam పార్టీ ఎమ్మెల్యే, తన పార్ట్నర్ ఇద్దరు కలిసి గత ప్రభుత్వంలో అనేక కాంట్రాక్టులు చేశారు. ఆ కాంట్రాక్ట్ తాలూకా డబ్బులు ఇటీవల రిలీజ్ అయితే ఆ డబ్బులు యార్లగడ్డ వెంకట్రావుకి రావాల్సిన వాటా ఇవ్వడం లేదు అంటూ తన పార్ట్నర్ని పోలీసులతో కిడ్నాప్ చేయించేశారు. అతను ఎక్కడున్నారో తెలియట్లేదు, ఆయన్ని కాపాడండి, మా సార్ని కిడ్నాప్ చేశారు కాపాడండి అంటూ పోలీసుల్ని లీగల్ అడ్వైజర్ ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎమ్మెల్యేల తీరు ఎట్టా ఉందో చూడండి, కిడ్నాపర్ల వరకు కూడా మారిపోతున్నారంటే ఎమ్మెల్యేలు ఎంత బరి తెగించి సాగుతున్నట్టో చూడండి. ఈయన పైగా చాలా అందరికీ నీతులు చెప్పే ఎమ్మెల్యే ఈయన. నకిలీ మద్యం తర తయారీ సరఫరా నిజమే, Chandrababu దృష్టికి ఉన్నతాధికారులు. విద్యుత్ సమ్మె జరగబోతుంది, ఇక పేద విద్యార్థులకు ఇన్ఫోసిస్ ట్యాబ్లు ఇవ్వబోతున్నారు. ఇవి ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన కథనాలు. ఆ కథనాల వెనక అసలు కథలు, వార్తల వెనక వాస్తవాలు. ప్రతిరోజు ఇదే రీతిలో ఉదయం ఎనిమిది గంటల నుంచి రాతా కోత వాత పేరుతో మనం ఈ విశ్లేషణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much for watching.